అందరికీ శుభోదయం. నా పేరు ఎస్ హర్షిత. నేను రెండవ తరగతి చదువుతున్నాను. ఈ రోజు మనం దిక్కులు మూలల గురించి చెప్పుకుందాం. ముందుగా దిక్కులు గురించి చెప్పుకుందాం. దిక్కులు నాలుగు. అవి తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. తూర్పు సూర్యుడు ఉదయించే దిక్కును తూర్పు అంటారు. పడమర సూర్యుడు అస్తమించే దిక్కును పడమర అంటారు. దక్షిణం మనం తూర్పు దిక్కుకు ముఖం పెట్టి నిలబడితే మనకి కుడి చేయి వైపు ఉండే దిక్కును దక్షిణం అంటారు. ఉత్తరం మనం తూర్పు దిక్కుకు ముఖం పెట్టి నిలబడితే మనకి ఎడం చేయి వైపు ఉండే దిక్కును ఉత్తరం అంటారు.
మూలలు రెండు దిక్కుల మధ్య ఉండే భాగాన్ని మూల అంటారు. మూలలు నాలుగు. అవి ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఉత్తరంకి తూర్పుకి మధ్యలో ఉండే మూలను ఈశాన్యం అంటారు. తూర్పుకి దక్షిణంకి మధ్యలో ఉండే మూలను ఆగ్నేయం అంటారు. దక్షిణంకి పడమరకి మధ్యలో ఉండే మూలను నైరుతి అంటారు. పడమరకి ఉత్తరంకి మధ్యలో ఉండే మూలను వాయువ్యం అంటారు.